విత్త సన్న విత్తనాలు నాటుకోవడానికి భూమిలో నాటడానికి వీలు కానీ వీలు కుదరకుండా ఉంటాయి కదా, ఆ విత్తనాలని సీడ్ బాల్స్ లాగా చేసుకుంటే బాగా నాటుకునేదానికి బాగుంటుంది. విత్తనాలు, బంకమట్టి, ముందుగా తయారు చేసుకున్న బీజామృతం, ఘనజీవామృతం, బూడిద, కొన్ని వాటర్ నీళ్ళు మనం ఇప్పుడు తయారు చేసుకునే విధానం, ముందుగా విత్తనాలని బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకొని నీడలో ఆరబెట్టుకోవాలి. నీడలో ఆరబెట్టుకోవాలి. కొంచెం బంకమట్టి తీసుకొని నీళ్ళు వేసి మెత్తగా కలుపుకోవాలి. ముద్దగా తయారు చేసుకోవాలి. మట్టిని మెత్తగా ముద్దగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న మట్టిని కొంచెం చిన్న చిన్న ఉండలుగా చేసుకొని స్టార్ట్ చేసిన ముద్దగా చేసిన మట్టిని ఈ విధంగా రౌండ్ చేసుకొని ఇందులో కొంచెం హోలేసి కొంచెం ఘనజీవామృతం వేసి రెండు కానీ మూడు కానీ విత్తనాలని ఇందులో పెట్టాలి.
చిన్న చిన్న.
ఎందుకంటే ఒక విత్తనం మొలవకున్నా ఇంకొక విత్తనమైనా మొలుస్తుంది. పైన బూడిద వేసుకొని ఇలా బాల్స్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్న విత్తనాలు నీళ్ళలో ఆరబెట్టుకుంటే, సీడ్ బాల్స్ని నీళ్ళలో ఆరబెట్టుకుంటే ఆరు నెలల వరకు నిల్వ ఉంటాయి. మనం ఎప్పుడైతే భూమిలో నాటాలి అనుకుంటామో అప్పుడు వీటిని అవన్నీ నాటితే అవి విత్తనాలు ఇంకా వేరు విత్తనం నుంచి వచ్చే తెగుళ్ళు, భూమి నుంచి వచ్చే తెగులని అరికట్ట అరికట్టవచ్చు. వీటి ఇవి మనము బయట నుంచి తెచ్చుకోవాలంటే నారు కొనుక్కొచ్చుకోవాలి, అది ఖర్చు ఎక్కువ అవుతుంది. ఇవి ఈ విధంగా చేసుకొని నాటుకుంటే మొలక శాతం కానీ బాగా వస్తుంది బాగా వస్తుంది. తెగుళ్ళు తెగుళ్ళు ఆసేయకుండా, చీమలు తినకుండా ఉంటాయి విత్తనాలు. ధన్యవాదాలు.